Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. దూకుడు మీదున్న హైడ్రాకు ఎండా వాన అంటే వాతావరణ పరిస్థితులతో ఎలాంటి సంబంధం లేదు. వాతావరణం ఎలా ఉన్నా తగ్గేదే లేదంటూ కూల్చివేతల పర్వం కొనసాగిస్తోంది. తాజాగా rajendranagar శాసనసభ నియోజకవర్గం పరిధిలోని బెంగళూరు హైవే పక్కన గల gaganpahadలో అప్పా చెరువును విముక్తం చేసేందుకు రంగంలోకి దిగింది. అప్పా చెరువుకు సంబంధించి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో ఉన్న భారీ కట్టడాలను కూల్చిపారేసింది. అక్రమ కట్టడాల కారణంగా appa cheruvu కుచించుకుపోయిన విషయం తెలిసిందే. ఒకవైపు వర్షం పడుతున్నా లెక్క చేయకుండా hydra ఇక్కడి భారీ నిర్మాణాలను నేలమట్టం చేసేసింది.
Cover ready, cover.
డ్రైనేజ్ పైప్ లైన్ చెరువులోకి వేసేసారు.